ఎవరైనా ఒక దొంగతనం చేసి బండిలో పారిపోతున్నారు, కారులో పారిపోతున్నారు అని పోలీసులకు చెప్పారనుకో, వాళ్ళు అడిగే ఫస్ట్ ప్రశ్న ఏంటి తెలుసా? బండి నంబర్ చూసారా, కార్ నంబర్ చూసారా అంటారు. బేస్డ్ ఆన్ that వాళ్ళు ఎవరో ట్రాక్ చేసే. ఎక్కడైనా ఒక యాక్సిడెంట్ జరిగిందనుకో, పోలీసులు ఫస్ట్ బండి నంబర్ చూస్తారు, కార్ నంబర్ చూస్తారు, ఆ vehicle number. Based on that వాళ్ళ డీటెయిల్స్ ఫైండ్ అవుట్ చేసేకి. ఎక్కడైనా ఒకడు గుద్దేసి ఫాస్ట్గా పారిపోతున్నాడు, ఆపట్లేదని మీరు కంట్రోల్ రూమ్కి ఫోన్ చేశారనుకో, బండి నెంబర్ అడుగుతారు, ఎందుకంటే వాడిని ట్రాక్ చేసేకి. ఎవడైనా గంజాయి అక్రమ రవాణా చేస్తున్నాడు అని చెప్పి ఇన్ఫర్మేషన్ ఉంది, వాడు అక్కడి నుంచి అక్కడికి పోతున్నాడు అని పోలీసులకు చెప్పారనుకో, వాళ్ళు ఫస్ట్ అడిగేది బండి నంబర్, బైక్ నంబర్, ఆ కార్ నంబర్, వెహికల్ నంబర్. ఏడైనా అది చాలా చాలా కీలకం. ఆ బండి నంబరు, కార్ నంబరు లేదు అనుకో, అది దొంగదని, అక్రమమని, అది మోసపూరితమైనని, అంటే వాళ్ళు ఏమంటారు, వాళ్ళు ఒక రకంగా క్రిమినల్స్ అని దాని అర్థం. బండి నంబర్, కార్ నంబర్ లేదు, ఆ వెహికల్ నంబర్ లేదు, మార్చేస్తున్నారు, అది లేదు, దానికి ఎక్కడైనా కాసింత ఏమన్నా కనుక కనిపించి కనిపించకుండా ఉంటేనే పోలీసులు అబ్బో దానికి ఫైన్లు కూడా వేస్తారు. సరే కాదను, ఫైన్లు కూడా వేస్తారు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఈ మొత్తం ట్రెండ్ అఫ్ కోర్స్, మరి అక్కడ ఏమన్నా కనుక సపరేట్ రాజ్యాంగం నడుస్తుందని చెప్పి అధికారం వచ్చిన వాళ్ళు ఫీల్ అవుతున్నారేమో నాకైతే తెలియదని చాలాసార్లు చెప్పారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఇది ఒక కొత్త ట్రెండ్ మీరు చూసింటారు. పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా, ఉప ముఖ్యమంత్రి గారి తాలూకా అని వేసుకొని తిరుగుతున్నటువంటి వెహికల్ మనం చాలా చూసాం. వెనకాల నంబర్ ఏం లే, పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఇక ఇప్పుడు కుప్పంలోకి వచ్చి ఆగింది. కుప్పంలో ఏకంగా నంబర్లే గింబర్లే, వెనకాల ఎల్లో బోర్డు, ఎల్లో బోర్డు మీద చంద్రబాబు నాయుడు గారి బొమ్మ, సీఎం గారి తాలూకా, సీఎం గారి తాలూకా, ఇంకెవరైనా ఏం లేవు. అక్కడేమో పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా, ఉప ముఖ్యమంత్రి గారి తాలూకా ఆయన ఫోటో, ఇక్కడ సీఎం గారి తాలూకా వీళ్ళ ఫోటో. మరి ఇటువంటి నంబర్ బోర్డులు మోటార్ వెహికల్ చట్టంలో ఎప్పుడు మార్పులు చేశారో నాకైతే తెలియదు. మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే చెప్పండి. మోటార్ వెహికల్ చట్టం ఉంటుంది, దానికి ఒక నంబర్ ఉండాలి, ఏమంటారు వెనకాల బోర్డు ఎట్లా ఉండాలి, అక్షరాలు కూడా ఎట్లా రాయాలో కూడా అందులో పొందుపరిచి ఉంటారు. ఏ ఫాంట్ ఉండాలి, ఎట్లా ఉండాలి, ఇవన్నీ ఏ కలర్లు వాడాలి, ఏ కలర్లు వాడకూడదు, ఇవన్నీ ఉంటాయి. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మోటార్ వెహికల్ యాక్ట్ ఏమైనా కొత్తగా వచ్చి దాంట్లో ఏమైనా కొత్తగా మార్పు చేర్పులు చేశారేమో, వెనకాల నంబర్ ప్లేట్ అవసరం లే, పవన్ కళ్యాణ్ బొమ్మ, చంద్రబాబు బొమ్మ అంటే చాలు, వాళ్ళ వాళ్ళ తాలూకా అని చెప్పి రాసుకుంటే సరిపోతుంది అని చెప్పి ఏమైనా కొత్తగా రూల్స్ వచ్చాయేమో.
అంటే నాకు తెలియదు మరి కొత్తగా ఏమన్నా రూల్స్ ఏమన్నా అప్డేట్ చేశారా? మరి చేసే ఉంటారులే, చేయకుండా ఉంటే ఇంత యథేచ్ఛగా తిరుగుతుంటే పోలీసులు ఏం చేస్తున్నారు ఏమో మరి రూల్స్ మార్పు చేసినట్టున్నారులే, చట్టంలో మార్పులు జరిగినట్లున్నాయి. లేకుంటే ఇంత యథేచ్ఛగా నంబర్ ప్లేట్లు తిరిగేసట్లు తీసేసట్లు తిరుగుతారు అబ్బా స్వామి. ఈ ఎంత వ్యవస్థ బానిసత్వం చేసినా ఇంత బహిరంగంగా ఇప్పుడు రేపు ఇవి తిరిగే వాళ్ళు ఎవరైనా గుద్ది పారిపోతే, దొంగతనం చేస్తే, బ్యాంక్ రాబరీ చేస్తే, ఇళ్ళ దొంగతనం చేస్తే, డ్రగ్స్ సరఫరా చేస్తే ఇప్పటికే దొరుకుతున్నారు కేసులు. కేరళ నుంచి పోలీసులు వచ్చి ఈ నోటీసులు ఇచ్చిపోతున్నారు. ఇంకేమన్నా చేస్తే రోడ్డు మీద ఎవరైనా గుద్ది వెళ్ళిపోతే ఏం చేయాలి అప్పుడు? సో ఎవడన్నా పోలీసులు వాళ్ళ కారు నంబర్ ప్లేట్ చూసావాలంటే చూసా, సీఎం గారి తాలూకా, పవన్ కళ్యాణ్ గారి తాలూకా, పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని ఉందంటే పోయి వీళ్ళకి పోయి నోటీసులు ఇవ్వాలా? మీ తాలూకా అంటే ఎవరు ఎతికి పెట్టండి మీరే, మీ తాలూకా అంటే చెప్పండి ఎవరు అని చెప్పి వీళ్ళకి నోటీసులు ఇస్తారా పోలీసులు? పోయి ఇస్తారా? కాదు కదా. మరి ఎలా? వాడికి ఎవరికన్నా పోలీసులు చెప్పాలి కదా, వాడిని పట్టుకొని బండి సీజ్ చేస్తాం ఇంకోసారి కనిపిస్తే అని చెప్పి వాళ్ళకి ఫైన్ వేయరా? ఆ బండి సీజ్ చేయరా? వాడికి చెప్పరా? అంటే కౌన్సిలింగ్ లాంటివి ఇవ్వరా? అరే బాబు నీకు అభిమానం ఉంటే పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా, లేకుంటే పవన్ కళ్యాణ్ తాలూకా, చంద్రబాబు గారి తాలూకా, ఎక్స్ తాలూకా, వై తాలూకా, జగన్ తాలూకా అనే అభిమానం ఉంటే ఈ నుదుటిన ఒక ములికి తీసుకొని గుచ్చుకోరా బాబు, మంచిగా ములికితో రాసుకో, లేకపోతే ఇక్కడ రాసుకో, ఇక్కడ టాటూ వేసుకో, లేకుంటే ముడి మీద రాసుకో, ఏడో దగ్గర రాసుకోరా బాబు, పట్ట మీద రాసుకో, ఎక్కడో దగ్గర రాసుకో, కానీ ఇట్లా రాయకూడదురా బాబు అని చెప్పి కౌన్సిలింగ్ ఇవ్వరా? ఇస్తే మరి ఎందుకు ఇట్లా యథేచ్ఛగా విచ్చలవిడిగా తిరుగుతూ ఉన్నాయి? అంటే సపరేట్ రాజ్యాంగాలు ఉన్నాయా? సపరేట్ చట్టాలు ఉన్నాయా? అందుకే అన్న మోటార్ వెహికల్ చట్టంలో ఏమో మార్పులు చేసినట్టున్నారు, మరి ఏం చేశారో కనుక్కోవాలి. కొత్తగా ఈ మూడు నెలల్లో ఏమైనా చేశారో ఏమో మరి. ఎంత ఇదంతా.